నమస్తే అండి, నా పేరు డాక్టర్ సుధా కొనకళ్ళ, మా సబ్బిపల్లి. ఆయుర్వేదంలో చిన్న చిన్న సలహాలు అందరికీ ఇస్తూ ఉంటాను. అయితే సాధారణంగా నా దగ్గరకు వచ్చే వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ వ్యాధి బారిన పాడి పాడిన వారందరూ కూడా గోధుమ గడ్డి గురించి ప్రత్యేకంగా చెప్తూ ఉంటాను. ఈ గోధుమ గడ్డి ఎలా తయారు చేసుకోవాలి అని అడుగుతున్నారు. మీరు బయట కొనేది కాకుండా ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. దానికంటే ముందుగా ఈ గోధుమ గడ్డి ఉపయోగాలు ఏమిటి అనేవి తెలుసుకుందాం. మొదటగా కొలెస్ట్రాల్, మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, జీవక్రియలను మెరుగుపరుస్తుంది, అలాగే డయాబెటీస్, షుగర్ పేషెంట్స్కి ఉపయోగపడుతుంది, బీపీకి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బ్లడ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి మరియు క్యాన్సర్ ఉన్న వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల్ని దాదాపు ఈ గోధుమ గడ్డి అనేది మన శరీరంలో ఇది రోజు తీసుకోవటం వల్ల గోధుమ గడ్డి మనం చాలా సేవ్ చేస్తుంది, సంరక్షిస్తుంది. ఈ గోధుమ గడ్డిని ఎలా మీరు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో సులభంగా చెప్తాను చూడండి. ఇదిగోండి గోధుమలు, గుప్పెడు గోధుమలు తీసుకోవాలి. ఈరోజు సండే, ఈరోజు సండే అయితే సండే మార్నింగ్ మీరు సండే మార్నింగ్ వీటిని శనివారం రాత్రి పూట ఒక గుప్పెడు గింజలు ఇలా ఒక గుప్పెడు తీసుకొని నానబెట్టుకోండి నీటిలో వేసి. ఉదయాన్నే ఈ గుప్పెడు గింజల్ని ఒక ట్రే, ఒక ఆఫీస్ ట్రే ఎంత ఉంటుంది అంత ప్లేస్ చూడండి, ఇంత ప్లేస్లో ఇంత ప్లేస్లో చూపిస్తుంది, అంత ప్లేస్లో ఇవి చల్లుకోవాలి. ఇట్లా చల్లిన తర్వాత పైన కొంచెం మట్టి వేసుకోండి, పలుచగా మట్టి వేయండి. మట్టి వేసిన తర్వాత ఇది వచ్చే ఆదివారం నాడికి, వచ్చే ఆదివారం, ఈరోజు ఆదివారం వేసాం కదా, వచ్చే ఆదివారం ఎనిమిదో రోజుకి పనిచేస్తుంది. మళ్ళీ సోమవారం అదే ప్లేస్లో, ఇంత ట్రే అంత ప్లేస్లోనే సోమవారం వేసుకోండి. మంగళవారం వేయండి. మళ్ళీ మంగళవారం వేయాలంటే సోమవారం రాత్రి నానబెట్టుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా నానబెట్టుకోవటం మర్చిపోతే కనుక మామూలుగా పొడివి ఇలా వేసేసుకోవచ్చు. ఏంటంటే నానబెడితే త్వరగా మొలకెత్తుతాయి అంతే. బుధవారం ఒకటి, గురువారం ఒకటి, శుక్రవారం ఒకటి, శనివారం ఒకటి వేయండి. మీరు ఆదివారం వేశారు కదా, ఈ ఆదివారం వేసింది మళ్ళీ ఆదివారానికి అంటే ఎనిమిదో రోజుకి ఔషధం అవుతుంది మనం. అప్పుడు మొత్తం సమూలంగా తీసేసి, మొత్తం తీసి వీలైతే కడిగేసి వేరుతో సహా వేసుకోండి, లేదా వేరు మీకు ఇష్టం లేకపోతే వేరు కట్ చేసి వేసుకోండి. దాన్ని మిక్సీ మిక్సీ పట్టుకోండి, లేకపోతే నూరండి. దానిలో కాస్త ఆవు పెరుగు వేసుకుని రంగరించుకొని తింటే అద్భుతంగా పనిచేస్తుంది. రెండు పూట్ల వస్తుంది, రెండు పూట్ల చేసుకుని తినండి, పొద్దుట సగం, సాయంత్రం సగం. ఆవు పెరుగు దొరకట్లేదు, నాటు ఆవు పెరుగు దొరకలేదు అనుకుంటే అలానే తీసుకోండి. ఈ ఆదివారంది మళ్ళీ ఆదివారానికి పనికొస్తుంది. సోమవారం నాడు వేశారు కదా మీరు, ఈ ఆదివారం పీకేశారు కదా మొత్తం గోధుమ గడ్డి మీరు వేసిన ఈ ట్రే అంత ప్లేస్లో తీశారు. తీసిన తర్వాత మళ్ళీ వెంటనే గోధుమలు వేయాలి. దీనిలో వేస్తే మళ్ళీ మళ్ళీ ఆదివారానికి మళ్ళీ రెడీ అవుతాయి. ఎప్పుడు సోమవారం వేసింది మళ్ళీ సోమవారానికి రెడీ అవుతుంది. వేసిన మరి మీరు వేసిన తర్వాత సోమవారం పీకిందన్నమాట మళ్ళీ గుప్పిడి గింజలు వేసుకోండి.
ఇలా ప్రతిరోజు వేయాలి మీరు. వారం అంతా మీకు కంటిన్యూస్గా అవుతుందన్నమాట. ఈ విధంగా వేసుకొని తీసుకోవటం వల్ల బ్లడ్ క్యాన్సర్, ముఖ్యంగా బ్లడ్ క్యాన్సర్ ఏఎంఎల్ కానీ సిఎంఎల్ కానీ వీటి బ్లడ్ క్యాన్సర్ చాలా రకాలు ఉన్నాయి. ఏ ఏ బ్లడ్ క్యాన్సర్ అయినా సరే చక్కగా ఉపయోగపడుతుంది. దానితో పాటు నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఆ రొమటైడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్తో సహా ప్రతి ఒక్కరూ ఈ గోధుమ గడ్డిని ఉపయోగి వాడుకోవచ్చు. దీనివల్ల అనేకమైన మంచి ఫలితాలు ఉన్నాయి. నమస్తే అండి.